అన్నిటికంటే ఆరోగ్యకరమైన ఫుడ్డు, ఆరోగ్యకరమైన ఆయిల్ అలివ్ ఆయిల్. ఈ ఒలీవ నూనె ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అంటే దావీదు ఏమన్నాడంటే, నేను ఇతరులకి ఆరోగ్యాన్ని కలిగించే వ్యక్తిగా ఉంటా. నా మాట ఆరోగ్యాన్ని కలిగించాలి. నా ప్రవర్తన ఇతరులకి జబ్బు కలిగించకూడదు, అనారోగ్యాన్ని కలిగించకూడదు, ఆరోగ్యాన్ని కలిగించాలి. నేను ఎవరైనా చెడిపోయిన వారితో మాట్లాడితే వారు బాగుపడాలి. ఆధ్యాత్మికంగా దిగజారిన వారితో మాట్లాడితే వారు బాగుపడాలి. చర్చికి ఆగిపోయిన వారితో మాట్లాడితే వారు బాగుపడాలి. అర్థమవుతుందా? నేను ఇద్దరు ఇరిపోయిన భార్య భర్తలో మాట్లాడితే వారు కలవాలి. ఇద్దరు అత్తాకోడలు గొడవ వస్తే నేను మాట్లాడితే వాళ్ళిద్దరు కలవాలి. ఎందుకంటే నేను ఒలీవ నూనెను, నేను నలగొట్టబడి తీయబడిన నూనెను. నువ్వు మాట్లాడితే ఆరోగ్యమా, ఇతరులకి అనారోగ్యమా? ఒకసారి ఆలోచించండి. నేనైతే ఇతరులకి ఆరోగ్యాన్ని కలిగించే బిడ్డగా ఉంటాను. రెండో విషయం ఒలీవ చెట్టులో ఉన్న విషయం ఏమిటంటే, ఒలీవ చెట్టులో ఉన్న మరొక గుణం ఏమిటంటే ప్రదీపాలను వెలిగిస్తుంది అని చెప్పాను నేను. దీపాలను వెలిగిస్తుంది, అది బాగు చేసింది, ఆరిపోయిన దీపాలను వెలిగిస్తుంది. అంటే సువార్తను ప్రకటించి చీకట్లో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తుంది, రక్షణలోనికి నడిపించింది. నేనైతే ఆత్మల రక్షణార్థమై ప్రదీపాలను వెలిగిస్తాను, లేదా ఆత్మలను రక్షిస్తాను, ఆరిపోయిన దీపాలను వెలిగిస్తాను. ఇది తన తీర్మానం. మూడో విషయం నేనేం చెప్పానంటే, అది ఎందుకు సాదృశ్యంగా ఉంటుందంటే, జలప్రలయము కాలములో అన్ని చెట్లు నశించి చచ్చిపోయినా ఒలీవ చెట్టు మాత్రం చచ్చిపోలేదు. అంటే అది లోక పాపములో పడి చావదో. ఈ వరదల్లో, ఈ ఉరవడిలో పాపపు వరదలు వస్తున్నాయి కదా, మీకు అర్థమవుతుందా? పాపపు వరదలు వస్తున్నాయి కదా, ఆ పాపపు వరదల్లో ఇది చావదో. నువ్వెందుకమ్మా పడిపోయావు, ఎందుకయ్యా పడిపోయావంటే, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు నన్ను పాడు చేశారు, వాళ్ళ సహవాసం పట్టాను, వీళ్ళతో పడి వాళ్ళతో పడి వీళ్ళతో. దయచేసి మీరు గమనించాలి, ఎంతమంది నీ చుట్టూ ఉన్నా నీ పవిత్రతను చెడగొట్టలేవు. ఎందుకంటే నువ్వు ఒలివ చెట్టు అయితే. స్తోత్రం చెప్పాలి. ఎంతమంది పాడైనటువంటి వారున్నా పరిశుద్ధాత్ముడు నీకు తోడై ఉంటాడు. నువ్వు పవిత్రత కలిగి ఉంటావు. చావులో మూడు రకాలు ఉన్నాయి, అర్థమవుతుందా? భౌతిక సంబంధమైన మరణం, భౌతిక సంబంధమైన చావు అన్నమాట. ఆధ్యాత్మికమైన మరణం, నిత్య మరణం అనే అగ్నిగుండం. అగ్నిగుండం తప్పించుకోవాలంటే నువ్వు ఆధ్యాత్మికంగా చచ్చిపోకూడదు. ఎలా ఆధ్యాత్మికంగా చచ్చిపోతావు? నీవు నీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయావని బైబిల్ చెబుతుంది. మీకు అర్థమవుతుందా? నీవు నీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయావు.
చచ్చిపోయావు. కానీ క్రీస్తు యేసునందు ఉంచిన విశ్వాసం వలన, ఆయన యందు ఉంచిన విశ్వాసం మనల్ని తిరిగి మనల్ని బ్రతికిస్తుంది, బ్రతికిస్తుంది. నేను నా దేవుడు నన్ను బ్రతికించాడు గనక మరలా నేను చావను. నా చుట్టుపక్కల 10 మంది మందు తాగని నేను తాగను, 10 మంది సిగరెట్లు పీల్చని నేను తాగను. అర్థమవుతుందా? 10 మంది వ్యభిచారములో పడని నేను పడిపోను, 10 మంది విగ్రహారాధనలోకి వెళ్ళిపోని నేను వెళ్ళను, నేను చావను. నేను ఒలీవ చెట్టుని.